హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి? చూడండి, ఈరోజు నేను చాలా టేస్టీ ఎమ్మి అండి చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, అదిరిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఈరోజు మనం అండి మంచిగా చికెన్ కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను. దానికోసం అని చెప్పేసి వన్ అండ్ హాఫ్ చికెన్ తీసుకొచ్చేసి శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. దానికోసం స్టవ్ ఆన్ చేశాను, ఒక బాండి పెట్టేశాను, ఇది చేస్తున్నాను అనమాట. ఇది యాక్చువల్గా ఏంటంటే మన ఆంధ్ర స్టైల్ అనమాట. ఆంధ్ర స్టైల్లో మంచిగా చికెన్ కర్రీ అండి ప్రిపేర్ చేయబోతున్నాను. ఇది కొంచెం హీట్ అయ్యాక ఇందులో నేను ఎప్పుడైనా నాన్ వెజ్ కండి మీకు ప్రతిసారి చెప్తానే ఉంటాను, పల్లి ఆయిల్ యూజ్ చేస్తాను అండి, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. దానికోసం అని చెప్పేసి ఇదిగోండి ఆయిల్. యాక్చువల్గా మన ఏపీ వాళ్ళకైతే కొంచెం ఆయిల్ మసాలా అంతా ఘాటు కావాలండి, బట్ ఇది వేరే వాళ్ళకి. సో కొంచెం స్పైసెస్ అన్నీ కూడా తక్కువ వేస్తానండి. మన అయితే మనకు తగినట్టుగా మీరు వేసేసుకోండి. ఆయిల్ కూడా కొంచెం తక్కువగానే వేస్తున్నా, ఇట్లా కొంచెం ఆయిల్ తక్కువ వేసేసానండి. చూడండి, మంచిగా ఆయిల్ హీట్ అవ్వాలండి. మనమైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటాము, కొంచెం వాళ్ళ కోసం అని చెప్పేసి నేను స్పైసెస్ ఆయిల్ కూడా వాళ్ళు ఎక్కువ తిన్నారనమాట. సో కొంచెం తక్కువ తక్కువ వేసేస్తున్నాను. ఈ చికెన్ కర్రీ ఫాస్ట్గా అయిపోతుందండి. కొంచెం గ్రేవీగా దగ్గరగా మన ఇంట్లో ఉన్న మసాలాతోనే చక్కగా చేసుకుని మంచి చికెన్ కర్రీ అనమాట. ఇదిగోండి, చక్కగా టూ మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. ఎందుకంటే మనకు మంచి గ్రేవీ రావాలి కాబట్టి ఇదిగోండి వేసేస్తున్నాను. మంచిగా ఇవి చక్కగా మనము వీటిని మంచిగా వేయించుకోవాలండి, మాడకుండా చక్కగా. అలాగే దీనిలో అండి ఓన్లీ ఒక పచ్చిమిర్చి ఓన్లీ టూ ఇట్లా కట్ చేసాండి, ఇవి కూడా వేసేస్తున్నాను. బాగా ఆనియన్స్ ఫ్రై అయ్యే పని లేదండి, కొంచెం ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఎందుకంటే రిమైనింగ్ మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నీ వేస్తాం కాబట్టి వాటితో పాటు చక్కగా మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. చూడండి, చక్కగా ఆనియన్స్ అన్నీ కూడా కొంచెం ఒక టూ మినిట్స్ తర్వాత అండి ఇది. సో ఇప్పుడు ఇందులో మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేద్దాం, సరిపోతుందండి. ఒక వన్ టేబుల్ స్పూన్ ఇట్లా, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ కేజీ కాబట్టి అండి. అండ్ that దీనికి కూడా ఏంటంటే కొబ్బరి రైస్ కూడా చేస్తున్నాను అనమాట. సో అందులో కూడా కొంచెం లైట్గా మసాలా వేస్తాను కాబట్టి. అండ్ కొబ్బరి రైస్ ఎప్పుడు చేసుకున్నా అండి, కొంచెం కా కర్రీ అయితే కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనం కోకోనట్ పా మిల్క్తో చేస్తాం కాబట్టి చక్కగా అది కొంచెం ప్లెయిన్గా బాగుంటుంది. కొంచెం ఘాటు ఉంటే బాగుంటుంది కాబట్టి కర్రీలో కొంచెం లైట్గా స్పైసెస్ ఉంటే బాగుంటుంది అనమాట. నేనైతే వేయట్లేదు అంతగా. కొంతమంది ఏంటంటే కరివేపాకు కూడా ఇందులోనే వేసేసుకుంటూ ఉంటారు, బట్ ఒక్కొక్కళ్ళు ఒక ఒక స్టైల్ ఉంటుందండి. నేనైతే ఈ తాలింపులో మనం నాన్ వెజ్ పెట్టినప్పుడు అయితే కరివేపాకు కానీ కొత్తిమీర కానీ మ్యాక్సిమం వేయనండి. ఒక చేపల పులుసుకి అయితే వేస్తాను, అది డిఫరెంట్ స్టైల్లో కుక్ చేస్తే. చూడండి, చక్కగా మన అల్లం వెల్లిపాయ మన ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా పేస్ట్ అయిపోతాయి అన్నమాట. ఆనియన్ చక్కగా మన అల్లం పేస్ట్ మన ఆనియన్స్ కూడా మంచిగా కుక్ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు దీనికి ఇప్పుడు దీనికి నేను చికెన్ యాడ్ చేస్తున్నాను. చూడండి, ఎప్పుడైనాండి చికెను మనం చికెన్ వాష్ చేసి గిన్నెలో పెట్టేస్తాం కదా, గిన్నెలో పెట్టేసాక ఆ వాటర్ మాత్రం యాడ్ చేయకూడదండి. ఆ వాటర్ యాడ్ చేస్తే మనకు కొంచెం స్మెల్ ఎక్కువ వస్తుంది అనమాట. నీసు వాసన అనే స్మెల్ మనకి ఎక్కువ వస్తుంది. ఒకవేళ మనం వాటరు కుకింగ్ కోసం దేనికన్నా యూజ్ చేయాలంటే మనం ఫ్రెష్ వాటర్ తీసుకొని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కానండి, చికెన్ వాటరే కదా, ఈ చికెన్ వాటర్ వేసేసుకుందామంటే మన కర్రీ అస్సలు బాగుండదండి. నీచు స్మెల్ వస్తుంది, మనకు తినబుద్ధి కాదనమాట. ఇది అందరికీ తెలిసిందే, బట్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నా అండి. ఇప్పుడు ఒకసారి చికెన్ వేసాం కదండి, మంచిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, ఈ ఆనియన్ అన్నీ కూడా కలిసే విధంగా ఒకసారి మనం మిక్స్ చేసుకుందామండి. చక్కగా చికెన్లో మనకి కొంచెం గ్రేవీ దగ్గరగా మంచిగా వాటర్ లేకుండా అంటే ఈ చికెన్లో నీళ్లు ఊరుతాయి కదా, అవే సరిపోతుందండి. ఇదిగోండి చూసారా, చక్కగా ఇట్లా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి మనం కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ వరకు వీటిని మంచిగా కుక్ చేసేసుకుందాం. చూసారండి, ఒక టూ మినిట్స్ తర్వాత అయితే ఏంటంటే మన చికెన్ కొంచెం ఉప్పు పట్టాలి, కొంచెం మంచిగా కుక్ అవ్వాలంటే లైట్గా కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. చాలా లైట్గా అండి, ఎక్కువ వేయొద్దు. ఎక్కువ వేసామంటే ముక్కకు ఉప్పు పట్టేస్తే బాగుండదు అనమాట. వేసి వేయనట్టు వేసేసి మంచిగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇలా చేస్తే ఏంటంటే మన చికెన్ ముక్క కూడా మంచిగా సాల్ట్ పడుతుంది, తినేటప్పుడు ఉప్పు కారం అన్ని పట్టి మనకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అన్ని తర్వాత ఒకసారి వేసామనుకోండి అంత అనిపించదు, అందుకోసమని వేసా. ఇదిగోండి చక్కగా వాటర్ కూడా వచ్చేస్తుంది చూసారు కదా. మళ్ళీ మంచిగా మనం మిక్స్ చేసుకుందామండి. అలాగే నేను ఒక టమాటా అండి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొంతమంది టమాటా వేయరు, బట్ ఈ టమాటా వేస్తే కొంచెం పులుపుదనము, చికెన్ కొంచెం డిఫరెంట్గా బాగుంటుందండి. అందుకే కొంచెం వేసి వేయనట్టండి వేయాలన్నమాట. అందుకే వన్ అండ్ హాఫ్ కేజీకి నేను ఒక్కటే పెద్ద టమాటా వేసాను అనమాట. చూడండి మంచిగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు టమాటా ఎందుకు వేసానంటే ఈ టమాటా కూడా మంచిగా కుక్ అయిపోతాయండి. బాగా స్మాష్ అయిపోయింది అనుకో మనకు ఆ టమాటా కూడా కనిపించకుండా, బట్ ఆ ఫ్లేవర్ వస్తుంది అనమాట. అందుకని వేసా. ఇప్పుడు చికెన్తో కూడా ఇది మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. మళ్ళీ మూత పెట్టేద్దామండి, ఇంకొక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాం. హైలో పెట్టేసుకోండి, ఇబ్బంది లేదు, మంచిగా కుక్ అయిపోతుంది. చూడండి మనం వాటర్ వేయకుండానండి వాటర్ అన్నీ కూడా మంచిగా ఊరుతున్నాయి అనమాట. అందుకే చెప్పాను వాటర్ అనేది మనం అసలు వేయొద్దని. ఇప్పుడు ఏంటంటే అండి మన ముక్కకి ఉప్పు కారం పట్టాలి కాబట్టి మన పీసెస్కి, సో ఇప్పుడు మనము తగినంత మన రుచికి సరిపోయేంత ఉప్పు కారము యాడ్ చేసేద్దామండి. ఇదిగోండి కారం యాడ్ చేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ కేజీ కాబట్టి అండి త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను నేను. అలాగే సాల్ట్ అండి, సాల్ట్ మనం కొంచెం ముందు వేసాం కాబట్టి కొంచెం ఒక table spoon one and half వేస్తానండి. ఒకవేళ సరిపోతే అప్పుడు మనం మళ్ళీ మిక్స్ చేసుకుందాం. చూడండి చక్కగా ఒకసారి మనము మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం చెక్ చేసుకోండి ఎలా ఉందో ఏంటో. చూసారండి మన కర్రీ మంచిగా కుక్ అయిపోతుంది అసలు చక్కగా. అలాగే ఇప్పుడు కొంచెం అండి మన ఇంట్లో ఉన్న మసాలా పౌడర్ ఉంటుంది కదా, దాన్ని ఆ మసాలా పౌడర్ కొంచెం ఒక టేబుల్ స్పూన్ అట్లా వేసేసుకోండి. ఒకవేళ మన ఇంట్లో రెగ్యులర్గా వాడే మసాలా పౌడర్ లేదంటే మీరు గరం మసాలా వేసుకోండి, అంతే. మనం అసలు వాటర్ యాడ్ చేయకుండానే చూసారా నీళ్ళు ఎన్ని ఊరిపోయినాయో సరే చికెన్లో చికెన్లో వాటర్ అండి ఇవన్నీ. అలాగే కొంచెం టమాటా వేసాం కదా, వాటర్ కంటెంట్ ఉంటుంది, ఆనియన్లో ఉంటుంది కాబట్టి అసలు మనం వాటర్ యాడ్ చేయాల్సిన పని కూడా ఉండదు అనమాట.
ఒక ట్వంటీ మినిట్స్ అయితే కంపల్సరీగా చికెన్ ఉడకడానికి టైం పడుతుందండి. ఒకసారి మన చికెన్ ఉడికిందో లేదో పీస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు కదా. దాన్ని బయటికి తీసేసి ఇట్లా కట్ చేస్తే కట్ అయిపోతే అది ఉడికినట్టు అనమాట. లేకపోతే ఇంకొంచెం సేపు టైం పడుతుంది. చూసారండి, మన చికెన్ కర్రీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో ఏంటంటే కొంచెం మనము కొబ్బరి పొడి అండి, ఎండు కొబ్బరి పొడి అనమాట. కొంచెం ఇదేంటంటే కొంచెము చక్కగా ఈ కారం కానీ ఏదన్నా ఉంటే కూడా బ్యాలెన్స్ అయిపోతుంది. ఎండు కొబ్బరి వేసేసాను. ఒకసారి కలిపేసి ఇంకా మనము కొత్తిమీర కరివేపాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే అండి. మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఇంకా డ్రైగా కావాలంటే ఇంకాసేపు కుక్ చేసామంటే వాటర్ కూడా అంతా అయిపోతుంది అనమాట. కొంచెం గ్రేవీగా ఉండాలి కదా, మనం కోకోనట్ రైస్తో తింటున్నాం కాబట్టి ఇట్లా ఉంటే కొంచెం బాగుంటుంది అనమాట. మంచిగా గ్రేవీ అండి, చిక్క బాగుంది కదా. ఇంకా ఇప్పుడు లాస్ట్లో ఏంటంటే మనం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మంచిగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కరివేపాకు అండి, ఇది వేసేసి మనం మూత పెట్టేద్దామండి. ఒక వన్ మినిట్ తర్వాత కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక వన్ మినిట్ అయిన తర్వాత ఒకసారి కూర మిక్స్ చేసేసుకోండి. చూసారండి, మన చికెన్ కర్రీ సెమీ గ్రేవీ అనమాట. గ్రేవీ కొంచెంగా చేశాను, చపాతీకైనా రైస్కైనా దేనికైనా బాగుంటుందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసి చక్కగా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే Like, Share, Subscribe. అలాగే హెల్దీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.